అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య జననం గురించి తెలుసుకుందాం. శివపార్వతులు కళ్యాణానంతరం పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు 1000 దివ్య సంవత్సరాలు శృంగార లీలా కలోచ్చాల హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నిటికీ ఆదర్శవంతమై ఉన్నది. సమస్త దేవతాగణములు, సాధు పుంగవులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరించలేకుండా ఉన్నారు. తారకాసురుడు బ్రహ్మగారి నుండి వరం పొందుతాడు. ఏమని అంటే, పరమశివుడు తేజస్సుకు జన్మించిన వాడి చేతిలోనే తాను సంహరించబడాలి అని. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయనకి ఎప్పుడు తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకొని తారకాసురుడు దేవతలందరినీ బాధ పెడుతున్నాడు. శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడో తెలియక దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణినాథుడే చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి అక్కడ నుంచి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణను దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ వివరించారు. అప్పుడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. దేవతలంతా పరమశివుడి తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళి శివపార్వతుల క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవ, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుడు బాధల నుండి కాపాడమని, మీ యొక్క తేజస్సును అమ్మవార్లు నిక్షిప్తము చేయవద్దని ప్రార్థిస్తారు. భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్న సమయంలో దేవతల ఆర్తనాదాలను విన్నవాడే బయటకు వచ్చాడు. దేవతల ప్రార్థనలు విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు నా హృదయ స్థానం నుండి విడివడింది, కాబట్టి నా తేజస్సును భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తి అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అమ్మవారు ఆగ్రహం చెంది, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలెవ్వరికీ సంతానం కలగదని శపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం 33 కోట్ల మంది అంతే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మేరకు హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతను ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివ తేజస్సును స్వీకరిస్తుంది. అంతటి గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల్లో దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల్లో తటాకంలో విడిచిపెడుతుంది.
ఆ రెల్లు పొదల తటాకం నుండి 6 ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవిస్తాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన పుట్టగానే 6 కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యం ఇచ్చాయి. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే 6 ముఖాలతో ఉండటం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షము కురిపించారు. శరవణ అనే తటాకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అని నామం కూడా వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పటంతో అప్పటి నుంచి స్వామికి గాంగేయ అని నామం. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పటంతో వహ్నిగర్భ, అగ్నిస్తంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడానికి శివుడి నుండి స్థలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం కూడా వచ్చింది. మరి ఇంతమందికి కుమారుడైన ఆ సుబ్రహ్మణ్యుడు మరి మన జగన్మాత పార్వతీదేవికి ఎలా పుత్రుడైనాడని అడిగితే త్రిపుర రహస్యంలో బ్రహ్మగారి మానస పుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడుగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరం ఇస్తాను కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్కుమారుడు నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొకడివి నేనొకడిని అని ఉంటేనేగా నువ్వు ఇచ్చేది, ఉన్నదంతా ఒక్కటే కాబట్టి నాకే వరం అక్కర్లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెంది వరం ఇస్తానంటే వద్దంటావా, అయితే శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు వరం శాపము అని మళ్ళీ రెండు ఉంటాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరం ఇస్తే ఏమిటి, శాపం ఇస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నమవుతాడు. అప్పుడు అతని తపస్సుకు మించిన శంకరుడు సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తానని చెబుతాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇదేమిటి, శంకరుడికి మాత్రమే పుత్రుడిగా వస్తాననడం ఏమిటి అని అడిగితే శివుడు వరం అడిగితే అవునన్నాను కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించమని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నువ్వు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలరూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకం నుండి నేను ఉద్భవిస్తాను కాబట్టి నేను నీకు కూడా కుమారుడే అని చెప్పి నమస్కరిస్తాడు.